Hi guys, Mahesh friends. తెలంగాణలో మనకు తాజాగా ఎస్జిటి పోస్టుల భర్తీకి సంబంధించి హైకోర్టు అనేది స్టే విధించింది. ఓకే, సో ఇది మనకు తాజాగా వచ్చిన అప్డేట్ అన్నమాట. ఈ యొక్క ఎస్జిటికి సంబంధించి తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియం పోస్టులు ఉన్నాయి కదా, ఈ యొక్క పోస్టుల భర్తీని తాత్కాలికంగా నిలిపివేయాలని చెప్పి హైకోర్టు అనేది స్టే విధించింది అనమాట. సో దీనికి చాలా ముఖ్యమైన కారణం కూడా ఉంది. అది మీకు ఈరోజు నవ తెలంగాణ పేపర్ వారు ఆర్టికల్ రూపంలో రాశారు, అది మీకు చదివి వినిపిస్తాను. సెకండ్ గ్రేడ్ ఉపాధ్యాయ పోస్టుల భర్తీని నిలిపేయాలని హైకోర్టు స్టే ఆదేశాలు ఇచ్చింది. గురువారం ఈ మేరకు Telangana public service commission high court న్యాయమూర్తులు justice M S Ramachandra Rao, justice A Rajasekhara రెడ్డిలతో కూడిన డివిజన్ బెంచ్ ఇటీవల మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. ఎస్జిటి పరీక్ష నిర్వహించాక అర్హులను ఎంక్వైరీ చేసి ఆ పోస్టుల్లో చేరేందుకు ఆసక్తి చూపిన వారిని జాబితా నుంచి తొలగించాకే అర్హుల ఎంపిక జాబితా విడుదల చేయాలన్న చట్ట నిబంధనను అమలు చేయలేదన్న కేసులో స్టే ఆదేశాలు వెలువడ్డాయి. సర్వీస్ కమిషన్ యాక్ట్లోని సెక్షన్ సిక్స్ ఏ ప్రకారం అర్హత సాధించిన వారిని విచారించాకే ఎంపికైన అభ్యర్థుల నోటిఫికేషన్ విడుదల చేయకుండా అర్హత పొందిన వారంతో ఎంపిక నోటిఫికేషన్ ఇవ్వడాన్ని తెలంగాణలోని మనకు పలు జిల్లాలకు చెందిన ముప్పై మంది హైకోర్టులో అప్పీల్ చేశారు. తొలుత వారి రిట్పై సింగిల్ జడ్జి జోక్యం చేసుకోకపోవడంతో అప్పీల్ చేశారు. తెలుగు, ఇంగ్లీష్ మీడియం ఎస్జిటి సంబంధించి నాలుగు వేల ఏడు వందల పోస్టుల భర్తీ ప్రక్రియ నిలిపేయాల్సి అయితే వస్తుంది. ఎస్జిటి పోస్టుల భర్తీకి సర్వీస్ కమిషన్ రెండు వేల పదిహేడు అక్టోబర్ ఇరవై ఒకటి మనకు నోటిఫికేషన్ అయితే ఇచ్చింది. పోస్టుల భర్తీకి నిర్వహించిన పరీక్షలో అర్హత పొందిన తర్వాత కూడా service commission rule six A ప్రకారం ఏంటంటే ఈ యొక్క పోస్టుల పట్ల ఎవరికైతే నిరాసక్తి అయితే ఉందో వారందరికీ కూడా ఆ యొక్క జాబితా నుంచి తొలగించి ఆపై ఎంపికైన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో వారిని ఖరారు చేయాలన్న నిబంధనను ఉల్లంఘించారని చెప్పి పిటిషనర్ లాయర్ రాహుల్ రెడ్డి గారు మనకు ధర్మాసనం దృష్టికి తేవడం జరిగిందన్నమాట. స్టే ఆదేశాన్ని రద్దు చేయాలని సర్వీస్ కమిషన్ జూన్ మాసంలో హైకోర్టును ఆశ్రయిస్తుందని చెప్పి తెలిసింది. ఓకే, అయితే ఈ యొక్క స్టే ఆదేశాలను రద్దు చేయాలని చెప్పి సర్వీస్ కమిషన్ అనేది జూన్ నెలలో మనకు హైకోర్టుని అయితే ఆశ్రయిస్తున్నట్టుగా కూడా అప్డేట్ అయితే ఉంది. ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఈ యొక్క ఎస్జిటి పోస్టుకి సంబంధించి ఎవరైతే అభ్యర్థులకు ఆసక్తి అనేది లేదో వారిని ఆ యొక్క లిస్ట్ నుంచి తొలగించి మిగతా వారందరికీ కూడా ఈ యొక్క పోస్టులకు సంబంధించి భర్తీ అనేది చేపట్టాలని చెప్పి ఒక లిస్ట్ అనేది రిలీజ్ చేయాలని చెప్పి సో చాలామంది కూడా మనకు రిక్వెస్ట్ అనేది చేయడం జరిగింది. ఈ విధంగా మనకు స్టే కూడా వారు తెచ్చుకున్నారు. ఓకే, అయితే ఈ యొక్క సర్వీసింగ్ కమిషన్ మాత్రం సో ముందుగా మనకు ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుందన్నమాట. ఈ యొక్క జూన్ నెలలో ఈ యొక్క హైకోర్టుని అయితే ఆశ్రయించి ఆ యొక్క స్టేని రద్దు చేయాలని చెప్పి కూడా మనకు తెలుపుతుందన్నమాట. ఈ విధంగా అప్డేట్ అయితే ఉంది. ఖచ్చితంగా మరిన్ని అప్డేట్స్ కనుక వచ్చినట్లయితే మీకు అందిస్తూ ఉంటాను. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో లైక్ చేయండి, పది మంది కూడా తెలియచేయండి. Thank you.